తమ కళాశాల లెక్చరర్లను మరో కళాశాలకు తరలించడం వల్ల బోధన జరగడం లేదని విద్యార్థులు రోడ్డెక్కారు. సత్తుపల్లి గర్ల్స్ కళాశాలలో పనిచేసే ఐదుగురు లెక్చరర్లను మరో కళాశాలకు డిప్యుటేషన్లపై కలెక్టర్ పంపించారు. దీంతో తమకు సరైన పాఠాలు చెప్పటం లేదని, వారిని మరలా తమ కళాశాలలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ చేశారు. ఈ క్రమంలో విద్యార్థులు మాట్లాడారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. మా ఫ్యాకల్టీలకి మా ఫ్యాకల్టీలకి కావాలి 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 కావాలి.
నమస్కారం, నేను జీజేసి గవర్నమెంట్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు తనుజ. మా కాలేజీలో రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. కాలేజ్కి వెళ్తుంది, అక్కడ కొత్త ఫ్యాకల్టీ రావాలని, మా కాలేజీలో మా ఫ్యాకల్టీ మాకే ఉండాలని కోరుకుంటున్నాను.
బాలికల జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. మాకు ఫ్యాకల్టీ కందుకూరులో పంపుతున్నారు. వారంలో మూడు రోజులు ఇక్కడ, వారు మూడు రోజులు అక్కడ పెడుతున్నారు. సో మా క్లాసులు సరిగ్గా జరగట్లేదు. అందుకని నేడు ఎస్ఎఫ్ఐ తరు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మేము ర్యాలీ కండక్ట్ చేసుకున్నాము. MLA ఆఫీస్ ముందు ఉన్నాం ఇప్పుడు. మేము మాకు మాకు న్యాయం చేస్తామని దయానంద్ గారు ఫోన్ చేసి చెప్పారు. న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం మేము. మా ఫ్యాకల్టీ మాకు ఉండాలి, కందుకూరికి కొత్త ఫ్యాకల్టీ వేయాలని.